ఈ యొక్క కలశాలకు చీరలు ఇప్పించిన దాతలు ముందుకు రావాల్సిందిగా మరి కోరుచున్నాను. మీరు అందరూ తొందరగా పక్కకు పోవాలి. సన్మాన కార్యక్రమం జరిగిన వెంటనే కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కూడా తొందరగా, మళ్ళా ఈ రోజు అయిపోలేమా.
ఈ కలశాలకు చీరలు ఇప్పించిన దాతలు నాగేసు, సుబ్బమ్మ.
ఈ యొక్క కలశాలకు చీరలు ఇప్పించిన దాతలు వచ్చేసి నాగేసు, సుబ్బమ్మ.
ఎంతసేపు తీస్తాను?
దుంపరాతిపల్లె, ఎత్తురాసిపల్లె, రెండు పేర్లు వస్తాయా? ఎత్తురాసిపల్లె, దుంపరాతిపల్లె, యా పేరు పిలుచుకున్నా ఆ ఊరే. నాగయ్య, సుబ్బమ్మ వీళ్ళిద్దరు కలిసి ఆ యొక్క అక్క దేవతలకు చీరలు ఇప్పించినారు. వారిని, వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆ అక్క దేవతలు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మా గురువు గారు, మేము ఇక్కడికి విచ్చేసిన భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నాము.
అలాగే ఇసుమంటి కలశాలకు అలంకరణ చేసిన పూలదండలు, పూలమాలలు ఇప్పించిన దాతలు ప్రొద్దుటూరు గ్రామస్తులు గండికోట పుల్లయ్య గారు. వారిని, వారి కుటుంబాన్ని ఏడు మంది అక్కదేవతలు చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఉన్నాము. ఇలాగే రేపు జాగారం రోజు అన్నదానము చేసే మహా గొప్ప కార్యక్రమం అది.